Rakhi పండుగను ప్రతి ఏడాది శ్రావణమాసం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ పండుగ సోదర సోదరీమణుల మధ్య ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. ఈ రోజున సోదరీమణులు తమ సోదరులకు rakhi కట్టి వారికి మంచి జరగాలని కోరుకుంటారు. సోదరులు కూడా తమ సోదరీమణులకు రక్షణ కల్పిస్తామని బాస చేసి బహుమతులు ఇస్తారు. భద్రనీడ ఎక్కువగా rakhi పండుగ రోజున వస్తుంది. దీని కారణంగా rakhi కట్టే సమయం విషయంలో శుభాశుభాలను చూసుకుంటారు. ఎందుకంటే భద్రనీడ సమయంలో rakhi పండుగను జరుపుకోవడం లేదా భద్రకాల సమయంలో సోదరులకు rakhi కట్టడం అశుభకరమైనదిగా పరిగణించబడుతోంది. ఈ కారణంగా సోదరీమణులు తమ సోదరులకు శుభ సమయంలో మాత్రమే rakhi కడతారు.
అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భద్రనీడ ప్రత్యేకమైన సమయం. ఈ సమయంలో ఎటువంటి శుభం లేదా శుభకార్యాలు జరగవు. భద్రకాలాన్ని విష్టికరణం అంటారు. భద్రకాలంలో చేసే పనులు అశుభ ఫలితాలను ఇస్తాయని నమ్మకం. భద్రనీడకు సంబంధించి ఒక పురాణ కథ ఉంది. దీనికి కారణం కొన్ని పురాణాల్లో వివరించబడింది. పురాణాల ప్రకారం భద్ర సూర్యభగవానుడి భార్య ఛాయా కుమార్తె, శనీశ్వరుడి సోదరి. భద్ర పుట్టకముందే ఛాయాదేవి శివభక్తురాలు. శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేసి తన కుమార్తెకు అద్వితీయమైన శక్తులు ఉండాలనే వరం పొందింది. ఈ వరం కారణంగా భద్ర పుట్టినప్పటి నుంచి చాలా శక్తివంతమైన ప్రత్యేకమైన శక్తులకు యజమాని. అందుకే భద్రను విష్టికరణం అని కూడా పిలుస్తారు. భద్ర స్వభావం పుట్టినప్పటి నుంచి క్రూరమైంది, కఠినమైంది. దీని కారణంగా తన ప్రభావంతో ఎవరికైనా లేదా మరొకరికి హాని చేయడంలో ఎప్పుడూ ముందుండేది. భద్ర యజ్ఞయాగాదుల్లో అడ్డంకులు సృష్టించడం ప్రారంభించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా భద్ర చర్యలపై ఆందోళన మొదలైంది. భద్ర దుష్ట స్వభావం కారణంగా సూర్యదేవుడు ఆమె వివాహం గురించి చింతించడం ప్రారంభించాడు. ఒకరోజు సూర్యదేవుడు తన ఆందోళనను తెలియజేసేందుకు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మదేవుడు భద్రను ఆకాశంలో ఉండేలా చెయ్యమని ఆదేశించాడు. ఇలా చేయడం వలన భూమిపై భద్ర ప్రభావం తక్కువగా ఉంటుంది. భద్ర ఒక నిర్దిష్ట సమయంలో మాత్రమే భూమిపైకి రావడానికి అనుమతించారు. అందుకే భద్ర భూమిపైకి వచ్చే కాలాన్ని భద్రనీడగా పిలుస్తారు. అంతేకాదు, ఇలా భద్రనీడ భూమ్మీద పడే సమయంలో ఎవరైనా గృహప్రవేశం లేదా ఇతర శుభకార్యాలు, పూజలు చేస్తే వాటిల్లో అడ్డంకులు ఏర్పడవచ్చు. ఇలా భద్రకు అనుమతినిచ్చాడు బ్రహ్మ. ఈ సమయంలో చేపట్టే పనిలో ఆటంకాలు ఏర్పడవచ్చు.
అప్పటినుంచి భద్ర తన కాలంలో భూమ్మీద ఉన్న అన్ని జీవులకు ఇబ్బందిని కలిగించడం ప్రారంభించిందని నమ్ముతారు. ఇలా భద్రనీడ పుట్టింది. నమ్మకాల ప్రకారం భద్రకాలాన్ని అశుభకరమైందిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో చేసిన పని విజయవంతం కాదు. ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. భద్రకాలంలో భద్ర ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని, ఇది ఏ శుభకార్యంలోనైనా అడ్డంకులు సృష్టిస్తుందని నమ్ముతారు. అందువల్ల భద్రకాలంలో వివాహం, ప్రయాణం, ఇతర శుభకార్యాలు నిషేధించబడ్డాయి.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.